శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం పాల్గొన మాసంలోకి వచ్చేసాం. మాఘమాసం అయిపోయింది, kumbhmela అయిపోయింది. ఎన్ని పర్వదినాలు మనం చేసుకున్నాం మాఘమాసం అంతా కూడా మహావిష్ణువుని పరమేశ్వరుని ఇద్దరినీ సమానంగా ఆరాధించే మాసం మాఘమాసం. kumbhmela 12 ఏళ్లకు ఒక్కసారి వచ్చే మహాకుంభమేళ. అంటే 3 ఏళ్లకు ఒకసారి వస్తుంది, దాన్ని కుంభ అంటారు. 6 ఏళ్లకు వచ్చేదాన్ని అర్ధ kumbhmela అంటారు. 12 ఏళ్లకు వచ్చేదాన్ని మహాకుంభమేళ అంటారు. అదేంటిది ఇది kumbhmela మొత్తం అయిపోయిన తర్వాత kumbhmela గురించి చెప్తున్నారు అని అంటే, మరి kumbhmela సమయంలో అంతకంటే ముందు నేను వీడియోని ఇవ్వలేకపోయానన్నమాట. అలా ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తి శ్రద్ధలతో కుంభమేళాకు వెళ్ళి ఆ త్రివేణి సంగమంలో ప్రయాగరాజులో స్నానం చేసి అట్నుంచి అటుగా అక్కడ పితృదేవతలకి పిండ ప్రదానాలు చేసి కాశీకి వెళ్ళి విశ్వేశ్వరుడి యొక్క దర్శనము, అటు అయోధ్యకి వెళ్ళి శ్రీరామచంద్రుడి యొక్క దర్శనము చేసుకుని అందరూ పునీతులయ్యారు. చాలా సంతోషంగా ఉంది. కానీ తర్వాత కొన్ని సందర్భాలు కొన్ని విషయాలను విని ఆశ్చర్యం వేసింది. ఏంటిది అంటే, నిజంగా అసలు మహిళామణులకి భక్తి అనుకోవాలనో చాదస్తం అనుకోవాలనో, నదులు అంటే ఏమనుకుంటున్నారు అసలు? ఈ kumbhmela ఎందుకు వస్తుంది తెలీదు. అక్కడ ఎందుకు నాగసాధువులు మొదటగా వాళ్ళు స్నానం ఆచరిస్తారు? kumbhmela మొత్తం అయిపోయాక కూడా నాగసాధువులు అఘోరాలు స్నానం చేస్తారు. దానికి ఒక పవిత్రత అనేది ఉంటుంది. నేను విన్న మాట ఏంటిది అంటే అసలు ఒళ్ళు గగురు పొడిచింది అంత, అంటే ఒకలాంటి బాధ కూడా కలిగింది. నదులని నదీమ తల్లులుగా మనం మన భారతదేశంలో పూజిస్తూ ఆరాధిస్తున్నాం. కుంభమేళాలో స్నానం చేస్తే పాపాలు పోతాయంట అని వెళ్ళారు కదా. ఒకళ్ళు చెప్పిన మాట నేను విన్నది, మహిళలు కుంభమేళాకు బయలుదేరారు, ప్రయాగరాజు వెళ్ళే లోపే వాళ్ళకి నెలసరి వచ్చింది. నెలసరి వచ్చిన వాళ్ళు ఆ కుంభమేళాలో స్నానం చేయకూడదు కదా, లేదా ఒక 4 రోజులు అక్కడ ఉండి 5వ రోజు స్నానం మీరు తీసుకున్న రూముల్లో స్నానం చేసి తర్వాత ప్రయాగరాజు త్రివేణి సంగమంలో ఆ కుంభమేళాలో స్నానం చేయాలి, అవునా? అలా కాకుండా kumbhmela, ఈ kumbhmela ఎప్పుడో వస్తుంది, మళ్ళా 144 ఏళ్ళకు వస్తుందంట, ఏమవుతుందిలే ఇది ప్రతి నెల వచ్చే ఋతుక్రమమే కదా అని చెప్పి వెళ్ళి అలానే ఆ త్రివేణి సంగమంలో స్నానం చేయటం చాలా బాధాకరం.
మనకొచ్చే ప్రతి క్రతువుకి ఒక ప్రాధాన్యత ఉంది, ఒక పవిత్రత అనేది ఉంది. ఆ పవిత్రతకే మనం విలువలేన ఇయ్యనప్పుడు మన భక్తి ఎలా అవుతుంది? ఇప్పుడు మీరు వెళ్ళి స్నానం చేశారు, ఏం జరుగుతుంది ఋతుక్రమంలో మహిళలకు తెలియదా? మలినం చేసినట్టు కాదా? మలినం చేసిన పాపం మీకు రాలేదా? పుణ్యం వస్తుందా? మనము పాపాన్ని పోగొట్టుకొని పుణ్యాన్ని తీసుకొచ్చుకోవాలి అంటే నదిని గౌరవిస్తేనే. మనం నదిలో స్నానం చేసి బయటికి వస్తూనే మనం చేయవలసిన పాప పనులు చేస్తే ముందు ఆ నదీమ తల్లి స్వీకరించిన మన పాపం మొత్తం మళ్ళా తిరిగి మనకి వచ్చి చేరుతుంది. అలాంటి కొన్ని ప్రక్రియలు మనకి ఉన్నాయి. అలాంటిది అసలు కొంత అసహ్యం కూడా వేసింది. ఎలా వెళ్ళి ఆ కుంభమేళాలో ఆ త్రివేణి సంగమంలో స్నానం చేస్తారు? కొంచెమైనా ఆలోచించాలి. అలాంటప్పుడు మీ దగ్గర ఒక 2 లీటర్ వాటర్ బాటిల్ ఉంది, వెళ్ళే వాళ్ళకి ఇచ్చి ఒక 2 లీటర్ వాటర్ బాటిల్ తీసుకురండి అని చెప్పి మీరు రూములు ఇచ్చింటారు కదా, ఆ రూమ్లో ఆ నీళ్లతో స్నానం చెయ్యండి, అంతే కదా. నది ఏదైనా నీరు అనేది ప్రతిదీ స్వీకరిస్తుందండి. మనం కొంచెం కొన్ని విషయాల్లోకి వెళితే జలాన్ని పెట్టుకొని నెగిటివిటీని తీసేసుకుంటుంది జలం అని చెప్పి చాలామంది మనకి ఓపెన్గా చెప్పారు. అటువంటి నదీమ తల్లులు ఆ నదులు పారుతూ ఉంటాయి, ఎలా చేస్తారు? చాలా పాపం కదా. ఈ ఎక్కడ ఏమి జరిగినా ఈ నెలసరిని గుర్తుపెట్టుకొని మీరు నెలసరి సమయంలో నదులకు వెళ్ళి స్నానం చెయ్యకూడదు. ఒకవేళ అవి ఇంకా రావు జీవితంలో, మళ్ళీ 144 ఏళ్ళకి మనం వెళ్ళలేం, మనం ఏ జన్మలో ఉంటాం మనకేం తెలుస్తుంది అని చెప్పానని ఒకవేళ అనిపిస్తే భగవంతుడికి నమస్కారం చేసుకోవాలి. అయినా అన్ని రోజులు కుంభమేళా జరిగింది కదా, మీకు నెలసరి సమయంలోనే ఎందుకు వెళ్ళాలి? అయిపోయాక వెళ్ళొచ్చు కదా, ముందైనా వెళ్ళొచ్చు కదా. ఇటువంటి పాప పనులు చేసి మన సంస్కృతి సాంప్రదాయాలని భ్రష్టు పట్టిస్తున్న వాళ్ళందరికీ ఈ వీడియో అన్నమాట. జాగ్రత్తగా ఉండండి తల్లి. నేను దీన్ని వార్నింగ్ లాగా ఇవ్వట్లేదు, పాపాన్ని కొని తెచ్చుకోవటం ఇది. ధర్మ పరిరక్షణ సమితి అనేది ఒకటి ఉంది. ధర్మాన్ని పరిరక్షించుకోవటం, నదుల్ని పరిరక్షించుకోవటం. 10 మంది గురించి ఆలోచించక్కర్లేదా? మనం స్నానం చేసేసి వచ్చేస్తే సరే, నెలసరిలో ఉన్నా ఎక్కడున్నా ఇది మంచి పద్ధతేనా? కాదు కదా. మరి ఎవరినైనా నొప్పించుంటే క్షమించాలి. స్వస్తి.